స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఊరికి వచ్చిండ్రు, మా బిడ్డల భవిష్యత్తు బాగు చేయడం కోసం వచ్చిర్రు తల్లి. మీకు ఏ అవసరం ఉన్నా మా సోదరుడు రాజబోయిన కొండల్ పదిహేను రోజుల తర్వాత మొత్తం స్కూల్కు టైం ఇస్తా అన్నాడు కాబట్టి, అదే మాదిరిగా అంతకు మించి ప్రధాన ఉపాధ్యాయులు గారే ఈ పుట్టిన ఊరుకు రావడం ఈ పిల్లల అదృష్టంగా భావిస్తున్నాం. వారి ద్వారా స్కూలుకు ఎలాంటి సమస్యలున్నా అవసరాలున్నా ఎవ్వరు కూడా మొహమాట పడకుండా మా హెచ్ఎం గారికి తెలియజేస్తే మా హెచ్ఎం గారు గ్రామంలో ఉండబడిన పెద్దలతో వారు సహకారం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎవరు కూడా అధైర్యపడొద్దండి. మా ఊరికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా బాధపడ్డ రోజులు లేవు. That education డిపార్ట్మెంట్కి అయితే బ్రహ్మాండంగా సహకరించే తత్వం మాకుంది. మీరు మా అమ్మ నాన్నల్లాగా, మా అక్క చెల్లెల్లాగా, అన్నదమ్ములలాగానే భావిస్తాము. దయచేసి మా బిడ్డల భవిష్యత్తును మీ చేతిలో పెడుతున్నందుకు మీరు బరువుగా భావించకుండా వారిని తీర్చి చక్కదిద్దే విధంగా ప్రయత్నం చేయాలని మీ అందరిని కోరుకుంటూ, ఈరోజు నాన్నగారి పేరు మీద ఇంత పెద్ద ఇన్వెస్ట్ పూర్తిగా స్కూల్ కాంప్లెక్స్ కొలనుపాక ఆరు వందల పైచీలకు విద్యార్థిని విద్యార్థులు ఉన్నారండి. యూపీఎస్, సిపిఎస్ మొదలుకుంటే ఎంపీఎస్, యూపీఎస్, ఎంపీఎస్, జెడ్పిహెచ్ఎస్ మొత్తం కాంప్లెక్స్ ఏ ఒక్క బిడ్డకు కూడా మిస్ చేయకుండా కౌంటింగ్ తోటి తను బుక్స్ నోట్ నోట్స్ తెప్పించిండు. వారికి ఈ సందర్భంగా మా గ్రామం తరపున, అదే మాదిరిగా స్కూలు టీచర్సు, విద్యార్థిని విద్యార్థుల తరపున ఒక చిరు సన్మానం చేస్తామండి.
పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట.
అదే మాదిరిగా విద్యార్థిని విద్యార్థులకు ఒకేషనల్గా బ్రహ్మాండంగా శిక్షణ ఇస్తాడు మేడం. మీరు అనుపమ మేడం గారు ఎక్కడున్నారు రావాలండి.
తరగని సంపద పుస్తకం తరతరాల చరితను తెలుపును, దొంగలు దోచని సొత్తురా దొరలాగా మనలను చదువుకు జీవం పోసింది, నీతి సూత్రాలిచ్చింది.
అనుపమ మేడం.
చదువుకు జీవం పోసింది, నీతి సూత్రాలిచ్చింది. పరిశోధనలకు ఆయువు పట్టై పరిపాలనలో భాగమైనది పుస్తకమేరా. నేస్తాన్నయ్యే తోడుగా ఉంటూ లక్ష్యం వైపుకు నడుపుతనంది పుస్తకమేరా. పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట. Rousseau, Plato, Aristotle, Marx, Phule, Ambedkar, Bhagat Singh, Chandrabose, Che Guevara, M N Roy, Einstein, C V Raman, Aryabhata, మన అబ్దుల్ కలాం. పుస్తక ఒడిలో ఎదిగినారు, విజ్ఞాన శిఖరాలైనారు. పుస్తక ఒడిలో ఎదిగినారు, విజ్ఞాన శిఖరాలైనారు. ప్రపంచ గతిని మార్చేసింది, బంగారు భవితకు బాటయింది పుస్తకమేరా. పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట. జయ హో పుస్తకమా నీకు జయ హో పుస్తకమా, జయ జయ హో పుస్తకమా, జయ హో పుస్తకమా నీకు జయ హో పుస్తకమా, జయ జయ హో పుస్తకమా నీకు జయ హో పుస్తకమా.
మా నాన్నగారి జ్ఞాపకార్థం ఆ, మన బాలరాజ్ గౌడ్ ఆ, మరియు ఈ ఊరి పెద్దల సహ- సహకార్యంతో మన జెడ్పీ స్కూల్ మరియు ఇంకోటి ప్ర- ప్రైమరీ స్కూల్ ఆ, దాదాపు ఏడు వందల మంది విద్యార్థులకు బుక్ పంప పంపిణీ కార్యక్రమం చే- చేస్తున్నాను.
చిన్న ప్రైమరీ స్కూల్లో ఈరోజు మా మాట కాదనకుండా మా గ్రామానికి విచ్చేసి మా స్కూల్లో ఉన్న అందరి పిల్లలకు దాదాపు ఏడు వందల మంది విద్యార్థులకు నోట్బుక్ అందించడానికి వచ్చిన మా మురళీమోహన్ సార్ గారికి మా గ్రామం నుంచి మేము ఎంతో అనుకున్న కాడికి ఎక్కువ చేసినందుకు మేము మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా మా మాట మన్నించి వచ్చిన గ్రామ పురప్రముఖులు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగించుకున్నాం.